Hello people, good evening. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కానీ నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అండ్ ఈ రోజు వీడియోలో ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమై ఉండొచ్చు, అవునన్నమాట, నేను నా eveningroutine మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి. లాస్ట్లో ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో ఆర్ మెసేజ్ మీతో షేర్ చేశాను అనమాట. సో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి. సో బేసికల్గా ఒక మనిషికి ఒక స్ట్రెస్ కానీ లేదా చిరాకు కానీ ఎవరితో అయినా డిస్కషన్ ఆర్ ఆర్గ్యుమెంట్ అయినప్పుడు మీరు ఏం చేస్తారు? నా వరకు అయితే నేను కొద్దిగా స్పేస్ అక్కడి నుంచి దూరంగా వచ్చేస్తాను, ఆ సిచ్యువేషన్ నుంచి స్పేస్ తీసుకుంటాను అనమాట. సో that అటు నుంచి ఎలాంటి యాక్షన్ ఉన్నా నేను రియాక్షన్ అన్నది త్వరగా ఇవ్వను. దానివల్ల ఏంటంటే నేను చేసేది ఆర్ అక్కడ జరిగిన సిచ్యువేషన్లో నా తప్పు ఎంత ఉంది ఏంటి అన్నది నాకు నేనుగా సెల్ఫ్గా ఆలోచించుకుంటాను. దానికోసమని చెప్పి నేను ఒక పక్కకు వచ్చేస్తాను. నాకు ఇష్టమైనది అయితే నేచర్ అనమాట. సో దాని వైపు చూస్తూ నేను కూల్ అయ్యి ఒకటికి రెండు సార్లు నేను చేసిన మిస్టేక్ని లేదా ఎదుటి వాళ్ళు నన్ను అన్న మాటల్ని నేను గుర్తు చేసుకొని స్కిప్ చేసేస్తాను అంతే. నేనైతే అలాగా రియాక్ట్ అవ్వనండి. నాకు బాధ ఏదైనా ఉంటే నా ఫ్రెండ్స్తో ఆర్ మా వారితో షేర్ చేసుకుంటాను. అంతకు మించి ఇంకేది కూడా పట్టించుకోను. దానివల్లే నేను ఫ్రీగా కూడా ఉంటానన్నమాట. ఎప్పుడు గొడవలన్నవి క్యారీ ఆన్ చెయ్యను. ఎందుకంటే లైఫ్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో ఎవరికి తెలీదు. మనం ఈరోజు చులకనగా ఎవరినన్నా మాట్లాడేస్తే రేపు వాళ్ళతోటే మనకి ఏదైనా అవసరం ఉండొచ్చు, లేదా వాళ్ళకి మనతో అవసరం ఉన్నప్పుడు కూడా వాళ్ళు మనతో మాట్లాడడానికి చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారనమాట. సో అందుకని అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎందుకని చెప్పి నేనైతే చాలా చాలా తక్కువ మాట్లాడతానమాట. డిస్కషన్ ఆర్ ఆర్గ్యుమెంట్ అయ్యేటప్పుడు ఇంకా చాలా తక్కువ మాట్లాడతాను. లేదా నాకు నచ్చిన పని చేసుకుంటాను. అయితే ప్లాంట్స్ తోటి కొద్ది టైం స్పెండ్ చేయడమో, లేదా నేచర్ని చూస్తే ఎంజాయ్ చేయడమో, ఫ్రెండ్తో మాట్లాడడమో అలా స్కిప్ చేసేస్తాను. అండ్ చూడండి, ఆ రోజు నాకు చాలా చాలా చిరాకుగా ఉంది. నాకు ఎప్పుడైనా సరే చిరాకుగా ఉన్నప్పుడు బయటికి వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడతాను అనమాట. ట్రావెలింగ్ అంటే ఇష్టం, బట్ జర్నీస్ అస్సలు పడవండి. కార్ కానీ బస్ కానీ అస్సలు పడవు. సో లోకల్లోనే అటు ఇటు తిరుగుతూ కొద్దిగా ఎంజాయ్ చేస్తానన్నమాట. సో ఆ రోజు నాకు చాలా చిరాకుగా ఉండి ఈవినింగ్, చిరాకు అంటే డిస్కషన్స్ అవి ఏమో అయ్యాయి అని కాదు, బట్ తెలిసిందే కదా హీట్ వేవ్ ఎంత ఎక్కువ ఉంటుందో, చాలా చాలా నీరసంగా అనిపించేసింది. సో కొద్దిగా బయటికి వెళ్తే రిలాక్స్ అవుతాను అని అనిపించి మా వారిని బయటికి తీసుకెళ్ళమంటే అలా లోకల్లో 1 or 2 rounds వేసాము. మా వాడికి ఐస్ క్రీమ్ అంటే చాలా చాలా ఇష్టం. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. సో వాడి కోసం అని చెప్పి ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాము. బేసికల్గా అక్కడ ఆవిడ చెప్తున్నారనమాట నాతో ఏమనంటే, ఇప్పుడు నేను ఐస్ క్రీమ్ కొనడానికి వెళ్తే మా బాబు అమ్మ నాన్నకి అమ్మ నాన్నకి అని అడుగుతున్నారు. సో ఆవిడ నవ్వి వాళ్ళ నాన్నగారితో వస్తే అమ్మకు కొను అమ్మకు కొను అని అడుగుతాడండి మీ బాబు అని చెప్పేసి. సో స్వీట్ అనిపించింది. ఆవిడ అంటే డైలీ వెళ్తే ఆల్రెడీ ఆబ్వియస్లీ గుర్తుపెట్టుకుంటారు కదా, ఆవిడ బాగా గుర్తుపెట్టుకుంది. అండ్ మా వాడి మాటలంటే ఆవిడకి చాలా చాలా ఇష్టం అంట. అదే అక్కడ నాకు ఆవిడ చెప్తుందనమాట. సో ఐస్ క్రీమ్స్ అండ్ బాదం మిల్క్ అది తీసుకొని ఇంటికి వచ్చేసాము.
ఇంటికి వచ్చిన తర్వాత మా వాడు ఇంటికి అడుగు పెట్టేగానే ఫస్ట్ అయితే ఐస్ క్రీమ్ ఓపెన్ చేసుకొని తినేస్తాడనమాట. సో ఆల్రెడీ చిరాగ్గా ఉంది, అసలు ఫుడ్ బయటను తినేసి వచ్చేద్దాం అనుకున్నాను. బట్ ఈ మధ్య 1 మంత్ నుంచి ఛాలెంజ్ తీసుకున్నాను, బయట ఫుడ్ అస్సలు తినకూడదు, చాలా చాలా లిమిట్గా బడ్జెట్ అన్నది ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టాలని. అందుకని బయటను తినలేదు. ఎంత క్రేవింగ్స్ వచ్చినా సైలెంట్గా ఇంటికి వచ్చి చపాతీ ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ మధ్యాహ్నం ఆ రోజు మధ్యాహ్నం మటన్ కర్రీ కుక్ చేశారు మా అమ్మగారు. సో దాన్ని అదే కర్రీ ఎలాగో ఉంది కదా అని చెప్పేసి రోటీస్ కాల్ చేశాను. సో హ్యాపీగా చపాతీల్లో మటన్ యాడ్ చేసుకొని తినేసాను. మీలో ఎంతమందికి chicken plus chapati or mutton plus chapati, అదే నాన్ వెజ్తో చపాతీని ఇష్టపడతారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇడ్లీ అయినా దోశ అయినా లేదా చపాతీ అయినా ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటే గ్రేవీతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తానండి. సో ఈ నా నైట్ అయితే ఇలా చిరాగ్గా స్ట్రెస్ఫుల్గా గడిచింది. బట్ ఎప్పుడు నా డే ఎలా ఉన్నా నెక్స్ట్ డే మార్నింగ్కి నేను ఏది క్యారీ ఆన్ చేయనండి, అది అక్కడితో వదిలేస్తాను. ఎందుకంటే తెలిసిందే కదా, మనం ఏది క్యారీ ఆన్ చేసినా మనకే ప్రెషర్ ఎక్కువైపోతుంది, హ్యాపీగా ఉండలేము అని. చూసారు కదా, ఆ రోజు చిరాగ్గా ఉండడం వల్ల ఏ పని చేయలేదు. నైట్ రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత స్టవ్ మీద పాలు పెట్టి ఒక పక్క ఇన్ని వెజల్స్ వాష్ చేయాల్సి వచ్చింది. సో కొద్దిగా కూల్గా ఉంటుంది కదా అని నేను బయటను వాష్ చేసుకున్నాను. సింక్ దగ్గర స్టాండింగ్లో అన్ని వెజల్స్ వాష్ చేయాలంటే అస్సలు అది జరిగే పని కాదు. సో అక్కడి నుంచి లోన్కి వచ్చిన తర్వాత ఇంత స్ట్రెయిన్ అయిన తర్వాత ఆబ్వియస్లీ పాలు తాగాలని అనిపించింది. హార్లిక్స్ కలుపుకొని మా బాబుకు పాలు ఇచ్చేసి నేను పాలు తాగేసాను. అండ్ బాబుకి అయితే అసలు హార్లిక్స్ కానీ షుగర్ కానీ ఏమీ యాడ్ చేయనండి, ప్లెయిన్ మిల్క్ ఇచ్చేస్తాను అంతే. చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు చేశాను. సో ఆబ్వియస్లీ వాడు అస్సలు ఇబ్బంది పెట్టడు, తాగేస్తాడు. నేనైతే చూసారు కదా, హార్లిక్స్లో ఎప్పుడో వెట్ స్పూన్ పెట్టేసి ఉంటాను, అవి ఉండల్లో కట్టేసాయి. సో చేసేది ఏం లేదు కదా, దాన్ని విరగొట్టుకొని మిల్క్లో యాడ్ చేసి తాగేసి రిలాక్స్డ్గా పడుకున్నాను అనమాట.